సమస్యలతో వచ్చే అర్జీదారులతో నేరుగా పరిష్కారం కోసం మాట్లాడి మాత్రమే అర్జీలను ముగింపు చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. సోమవారం బొమ్మూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమంలో collector, joint collector Y Megha Swaroop, D R O T Sitarammurthy ఇతర అధికారులతో కలిసి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, కొంతమంది అధికారులు అర్జీదారులను సంప్రదించకుండానే అర్జీలను పరిష్కారం చేయడం గమనించామని, ఆ మేరకు నివేదికలు ఇవ్వడం జరిగిందని, ఈ విధానం పూర్తిగా తప్పని ఆమె స్పష్టం చేశారు. అర్జీలు స్వీకరించడం, వాటిని పరిష్కారం చూపడంతో సరికాదని, ప్రజలకు చూపిన పరిష్కారం పట్ల వారు సంతృప్తి చెందడం అత్యంత ముఖ్యమని కలెక్టర్ సూచించారు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ముగింపు పలికిన వాటి వివరాలు ఆధారంగా ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేసి సంతృప్తి స్థాయిపై అధ్యయనం చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మొత్తం అర్జీలు అందాయి. గ్రీవెన్స్ కార్యక్రమం అనంతరం అధికారులను ఉద్దేశించి కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, మండలం లేదా సచివాలయ స్థాయిలోనే పరిష్కరించాల్సిన సమస్యలు జిల్లా స్థాయి గ్రీవెన్స్ కార్యక్రమానికి రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు, రేషన్ కార్డులు వంటి సాధారణ సమస్యలు స్థానిక స్థాయిలోనే పరిష్కరించాలని అన్నారు. అర్జీల పరిష్కారంలో అర్జీదారులతో నేరుగా మాట్లాడి సమస్యను పరిష్కరించగలిగితే వెంటనే ముగింపు చేసి వారితో ఆ విషయం తెలియజేయడం జరగాలన్నారు. పరిష్కరించలేని సందర్భంలో ఏ కారణం చేత పరిష్కారం సాధ్యం కాలేదో అర్జీదారునికి స్పష్టంగా వివరించాల్సిన బాధ్యత అధికారులదే అని కలెక్టర్ పేర్కొన్నారు. అలాగే పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై క్రమం తప్పకుండా ఆడిట్ నిర్వహించాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారం సమయానికి జరుగుతుందనే నమ్మకాన్ని కలిగించేలా ప్రతి శాఖాధికారి వ్యక్తిగతంగా పర్యవేక్షించి ప్రజలకు సంతృప్తి కలిగించే విధంగా వ్యవహరించాలని ఆమె అధికారులను సూచించారు.
Some seven to eight thousand crores revenue loss అయినా సరే ప్రజలందరికీ అండ్ యాజ్ ఎండ్ కన్స్యూమర్స్ మనందరికీ కూడా దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ వన్ మంత్ లో ఒక మాస్ క్యాంపెయిన్ కింద ఆ, మనం ప్రజల్లో తీసుకెళ్లాల్సి ఉంది. This should start from district level down below. So district officers అందరి దగ్గర కూడా హెల్ప్ డెస్క్ పెట్టుకోవడం, మీ దగ్గర ఉన్న స్టాఫ్ ట్రైన్ చేయడం, మీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సర్వీస్ కానీ, డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ గూడ్స్ కానీ, దానికి సంబంధించిన టాక్సేషన్ తగ్గిందా పెరిగిందా అనే నాలెడ్జ్ మీ అందరికీ ఉండాలి. సో ఇందులో ఏ డిపార్ట్మెంట్ కి who is the concerned nodal officer from commercial tax department proceeding లో కూడా ఇచ్చారు. సో ప్లీజ్, మీకు ఏదైనా డౌట్ ఉంటే get in touch with commercial tax department.